సహజంగా జీవితంలో ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయిని చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. జీవితంలో కష్టాలు రావటం సహజం. ఏదో ఒక సమస్యతో ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉంటారు. కష్టాలు, బాధలు లేని జీవితం అంటూ ఎవ్వరికీ ఉండదు. అన్నీ ఉన్న వాళ్లకు సుఖ సంతోషాలు ఉండవు. సంతోషంగా ఉన్నవారికి అనుభవించడానికి ఏమీ ఉండవు. కొంతమందికి అన్నీ ఉండి ఏడిస్తే మరి కొంతమంది ఏమీ లేక ఏడుస్తూ ఉంటారు. అంతే తేడా. ఉన్న సమస్యలన్నిటిల్లో కూడా డబ్బు సమస్య మాత్రం వ్యక్తిని తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. ఇప్పటి కాలంలో ఏం చెయ్యాలన్నా డబ్బు లేకపోతే ఏమీ చేయలేము. కనీసం ఇంట్లో నుండి బయటకు రాలేరు కూడా. ఈ ప్రపంచంలో డబ్బుకు ఉన్న ప్రాముఖ్యత మరి దేనికి లేదు. డబ్బే వ్యక్తి యొక్క స్థాయిని తెలియజేస్తుంది. డబ్బే వ్యక్తికి సుఖ సంతోషాలను తెస్తుంది. డబ్బే కొన్ని సందర్భాలలో వ్యక్తిని చెడు మార్గాల్లో నడిపిస్తూ ఉంటుంది. నేటి ప్రపంచమంతా కూడా డబ్బు చుట్టే తిరుగుతుందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. సంపాదించిన డబ్బు నిలవలేకపోయినా, అవసరానికి డబ్బు రాకపోయినా కుటుంబంలో గొడవలు, కలహాలు, భార్యాభర్తల మధ్య మాటామాటా పెరిగి పెద్ద గొడవలకు దారితీస్తుంది. మనస్పర్ధలు చోటు చేసుకుంటూ ఉంటాయి. దీనివల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మనశ్శాంతి లోపిస్తుంది. కొన్నిసార్లు నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఏం చేస్తున్నామో కూడా తెలియదు. మరి ఇలాంటి సందర్భాలలో మీరు సతమతవుతూ ఉన్నారా? ఏం చెయ్యాలో తెలియటం లేదా? అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారాన్ని కనుక చేసినట్లయితే మీ సమస్య ఇట్టే తొలగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. గురువారం రోజు ఉదయం లేచి శుభ్రంగా తలస్నానం చేసి నిత్య పూజా కార్యక్రమాలన్నిటినీ పూర్తి చేసుకొని ఒక కొబ్బరికాయను, ఎరుపు దారాన్ని తీసుకోవాలి. మీ ఇంటి దగ్గరలో కానీ మీకు తెలిసిన చోట కానీ తప్పక ప్రవహించే నది ఏదైనా కాల్వ తెలిసి ఉండాలి. హిందువుల సాంప్రదాయంలో కొబ్బరికాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇవి వివిధ పూజల్లో దేవతలకు ముఖ్యంగా సమర్పిస్తారు. ఇంచుమించు అన్ని శుభకార్యాలలో కొబ్బరికాయను పగులగొడుతూ ఉంటారు. హిందువులు ఏ శుభకార్యం చేయాలన్నా, పూజలు చేయాలన్నా కొబ్బరికాయను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ప్రత్యేకమైనది కూడా. కొబ్బరికాయను తీసుకుని ఎరుపు దారం కూడా తీసుకుని కొబ్బరికాయ చుట్టూ ఎరుపు దారంతో 7 చుట్లు చుట్టాలి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను మీ వైపు నుండి కింది వరకు 3 సార్లు దిగదుడుచుకోవాలి.
ఇలా కొబ్బరికాయకు ఎర్ర దారాన్ని చుట్టి మీ చుట్టూ త్రిప్పుకొని ప్రవహించే నీటిలో పడవేయటం వలన ప్రవహించే నీటిలో ఆ కొబ్బరికాయ ఎలా అయితే కొట్టుకుని పోతుందో అదేవిధంగా మీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా ఆ ప్రవహించే నీటిలో కొట్టుకుపోతాయని మన పండితులు చెప్తున్నారు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గురువారం నాడు చేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుండి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి. ఇటువంటి పరిహారాలను శుక్రవారం లేదా ఆదివారం రోజు చేస్తే మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను మీరు కూడా చేసి ప్రయత్నించి ఫలితాన్ని పొంది అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.